స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కొంతమంది దేశం పరువును విదేశాల్లో నిలబెడతారు, మరికొంతమంది పాతాళానికి తొక్కేస్తారు. అంటే ఈ గలీజ్ గాళ్లు పరువు తీయడం కోసమే విదేశాల్లో ఉంటారేమో. మామూలుగా అమెరికాలో ఇండియన్స్ అంటే కష్టపడి పనిచేసేవారు, నేరాలకు దూరంగా ఉంటారనే పేరుంది. కానీ ఓ గలీజ్ గాడు మాత్రం దేశం పరువే కాదు, మన తెలుగు వాళ్ల పరువు కూడా పరుపు కిందేసి తొక్కేశాడు. మనం ఎక్కడో హాలీవుడ్ మూవీస్లో ఖైదీలను నారింజ రంగు వేసుకున్న క్రిమినల్స్ ను చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఆ తెలుగు కరుడు కట్టిన నేరగాళ్లను మీడియాలో చూసి తలలు పట్టుకోవాల్సి వచ్చింది. ఆ దయలేని మానవత్వం లేని మూర్ఖులు ముగ్గురున్నారు. ఈ ముగ్గురి పేర్లు సత్తారు వెంకటేష్ రెడ్డి, నిఖిల్ పెన్మత్స, శ్రవణ్ పెన్మత్స. వీరిలో సత్తారు వెంకటేష్ రెడ్డి ఏక్ నంబర్ క్రిమినల్. ఈ మాట మనమనేది కాదు, అమెరికా పోలీసులే ఛార్జ్ షీట్ లో చెప్పారు. ఏమిరా వెంకటేశు, నీ వల్ల దేశానికి ఏం లాభం రా? పరువు తీసే బదులు ఏమైనా పని చేసుకుని ఏడవచ్చు కదరా బేవరసు అనాలనిపిస్తుంది వీడి గురించి తెలిస్తే. ఎందుకంటే మన దేశం పరువు దారుణంగా తీశారు. తెలుగు వారంటే అమెరికాలో ఓ లెవెల్ ఉంది, గొప్పగా కష్టపడతారు, మన సంస్కృతి సంప్రదాయమే వేరు, చాలా హుందాగా రిచ్గా బ్రతుకుతారని కూడా ఉంది. అయితే ఎన్నో ఏళ్ల నుంచి మన తెలుగువారు కష్టపడి నిర్మించిన ఈ పేరును ఈ వెంకటేశ్వర రెడ్డి మొత్తం పేకమేడలా కూల్చేశాడు. ఏంటి ఒక్కడి వల్ల కూలిపోతుందా అంటే మనోడు అమెరికాలో ఇచ్చిన బిల్డప్ మామూలుగా లేదని సెయింట్ చార్లెస్ కౌంటీ పోలీసులు ఛార్జ్ షీట్లో రాసిన మాటలు వింటే ఇదేం బతుకురా బాబు అంటారు. ఎందుకంటే అక్కడున్న మన బాధితుడు, మన నాయకులు దేశం గురించి చెప్పిన మాటలు వింటే నిజమే అనుకుంటాం. అసలు ముందు మన నేరగాళ్లు చేసిన ఘోరం ఏంటో చూద్దాం. ఈ సత్తారు వెంకటేష్ రెడ్డి తన దగ్గరి బంధువైన 20 ఏళ్ల యువకుడిని అమెరికా తీసుకెళ్లాడు. సదరు పేద యువకుడు అమెరికా అనగానే ఎంతో ఊహించేసుకున్నాడు. తీరా అమెరికా దిగాక అసలు విషయం తెలిసింది. ఈ సత్తారు వెంకటేష్ రెడ్డి మిగతా ఇద్దరైన నిఖిల్ పెనమచ్చ, శ్రవణ్ పెనమచ్చలు తమ ఇంట్లోని బేస్మెంట్ లో అతన్ని బంధించేశారు. గత 7 నెలల నుంచి చిత్రహింసలు పెడుతూ ఉన్నారు. ఉదయం 5 గంటలకు నిద్రలేపి రాత్రి 2 గంటల వరకు దారుణమైన పనులు చేయించుకునేవారు. ఇల్లు ఓడవడం, వంట చేయడం, మొత్తం ఇంటిని శుభ్రం చేయించడం, ఆ తర్వాత వీరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం, ఆ తర్వాత మళ్లీ వాటిని క్లీనింగు, ఆ తర్వాత ఈవినింగ్ క్లీనింగు, రాత్రి సమయంలో మసాజు, మద్యం ఏర్పాటు చేసి పెగ్గుల్లోకి మందు పోయడం చేయించేవారు. సరే, అతడేమన్నా ఖాళీగా అలా కూర్చున్నాడంటే సీసీటీవీ కెమెరాల్లో గమనిస్తూ కూర్చునేవారు. ఏమాత్రం రెస్ట్ తీసుకున్నా సరే మళ్లీ చిత్రహింసలు పెట్టేవారు. దాదాపు ఒళ్ళు హోనాం చేసి సగం బోన్స్ విరగొట్టేశారు నీచులు. ఒంటి నిండా గాయాలే. దేశం కాని దేశంలో ఏం చేయాలో పాపం అర్థం కాని పరిస్థితి. బాధలు మొత్తం భరించాడు ఆ కుర్రాడు. వెంకటేశంతో పాటు మిగతా ఇద్దరు పశువు కంటే హీనంగా కొట్టి పనులు చేయించుకున్నారు. బానిసల్లా బతుకును నాశనం చేశారు.
ఇంటి నుంచి బయటకు అడుగు పెడితే తీవ్రంగా కొట్టేవారు. కానీ ఓ రోజు ఇంటి దగ్గర ఫుట్పాత్ పై వణుకుతూ కూర్చున్నాడు ఆ బాధిత యువకుడు. అనుమానాస్పదంగా కనిపించడంతో ఓ అమెరికా పౌరుడు ఏమైనా సాయం కావాలా అని అడిగాడు. కానీ బయటకి ఏం చెప్పినా ఎవరైనా చంపేస్తారేమోనని చెప్పలేకపోయాడు. దీంతో ఆ అమెరికా పౌరుడు తన ఫోన్ నంబర్ ఇచ్చాడు. నీకు ఏ సాయం కావాలన్నా నాకు ఫోన్ చేయి, భయపడద్దు, నేనున్నానని మంచి మనసుతో తన ఫోన్ నంబర్ రాసిచ్చి వెళ్ళాడు. దానిని ఎంతో జాగ్రత్తగా దాచుకున్నాడు ఆ యువకుడు. తాను ఇంట్లో ఉన్నప్పుడు సమయం చూసి కాల్ చేయాలనుకున్నాడు. లేదంటే ఇక్కడే చనిపోతాను, ఇక్కడే ఇంట్లోనే పాతి పెడతారని ఎంతో భయపడిపోయాడు. అయితే సరిగ్గా ఓ రోజు venkatesh reddy, నిఖిల్ శ్రవణ్లు బయటకు వెళ్లిన సందర్భంలో ఆ సదరు అమెరికా యువకుడికి కాల్ చేశాడు బాధితుడు. సారు, నన్ను చిత్రహింసలు పెట్టేస్తున్నారు, నన్ను అండర్ గ్రౌండ్ లోనే ఉంచుతున్నారు, నా ఆరోగ్యం బాగాలేదు, ఇండియా నుంచి నాకు ఉద్యోగం ఇస్తానని తీసుకొచ్చి బంధించి చిత్రహింసలు పెడుతున్నారు, కాపాడండి అని కాల్ చేశాడు. వెంటనే సదరు అమెరికా యువకుడు సెయింట్ చార్లెస్ కౌంటీ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే ఓఫాలన్ స్ట్రీట్ కు పోలీసులు వ్యాన్లతో సహా చేరుకున్నారు. ఇంటికి పోలీస్ వ్యాన్లు చేరుకోగానే మీరు ఓ కుర్రాడిని బంధించారని తెలిసింది, మీ ఇంటిని చెక్ చేయాలని పోలీసులు ప్రశ్నించారు. కానీ మన తోపు సత్తారు venkatesh reddy అడ్డుకున్నాడు. మేరే పీచే ఎవరున్నారో తెలుసా, జయ ఆంటీ మాలం, లల్లు అంకుల్ మాలం అని బిల్డప్ ఇచ్చాడు. మనోడి పెంట ఇండియాలో అయితే చెల్లేది, ఎందుకంటే నేను ఏపీ సీఎం వైఎస్ జగన్కు అతి దగ్గర, రిచ్ ఫ్యామిలీని కూడా లెవెల్ దొబ్బాడు. సరే నీ లెవెల్ నువ్వు మలిచి పెట్టుకోమని అమెరికా పోలీసులు ముందుకు కదిలినా వారెంట్ ఉందా అని డైలాగులు కొట్టాడు. అమెరికా పోలీసులకే అమెరికా చట్టాలు మళ్లీ చదివి చెబుతున్నాడు venkatesh reddy. అయితే ఈలోపు బాధితుడు పోలీసులను ఇంటి బయట చూశాడు. అంతే, వాళ్ళను చూడగానే హెల్ప్ మీ సార్ అంటూ తన్నుకుంటా మాటలు వచ్చేశాయి. పరుగెత్తుకుంటూ వచ్చేశాడు. Please save me, they are killing me, please అంటూ కాళ్ళ మీద పడిపోయాడు. ఆ సదరు యువకుడు పోలీసుల దగ్గరకు అలా చేరుకున్నాడు. అయినా సరే మన sattaru venkatesh reddy ఏమాత్రం తగ్గలేదు. మరి అమెరికా పోలీసులు ఊరుకుంటారా? నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని బిల్డప్ ఇచ్చిన బ్రహ్మానందన్ను సంకలో చేతులేసి లాక్కెళ్ళినట్లు పట్టుకెళ్లిపోయారు. కానీ పాపం ఆ యువకుడి పరిస్థితి చూసి అమెరికా పోలీసులే కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రెస్ మీట్ లో సదరు యువకుడి పరిస్థితి చెప్పుకొచ్చారు. దాదాపుగా శరీరం అంతా గాయాలున్నాయి, 30 చోట్ల ఎముకలు విరిగిపోయాయి. ఇండియా నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి 30 కిలోల బరువు తగ్గిపోయాడు. అతనికి ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయిపోయాయి. కోలుకోవడానికి 3 నుంచి 6 నెలల సమయం పడుతుందన్నారు. ఇతన్ని అక్రమ రవాణా చేసినట్లు తెలుస్తోంది. ఈ సత్తారు వెంకటేశ్వర రెడ్డికి ఏపీలో సీఎం వైఎస్ జగన్తో సంబంధాలున్నట్లు చెప్పుకున్నాడు. మాది రిచ్ ఫ్యామిలీ అని, ఏపీలో పవర్ఫుల్ పొలిటికల్ ఫ్యామిలీ నుంచి తాను వచ్చానని చెప్పుకుంటున్నాడని పోలీసులు మీడియాకు వివరించారు. చేసిందే బేకార్ పని, మళ్ళీ వైఎస్ జగన్ పరువు కూడా తీశాడు దరిద్రుడు. ఇంతలో వైసీపీ ఎన్ఆర్ఐ నాయకులు క్లారిటీ ఇచ్చారు. నేరం చేసింది ఆ దరిద్రుడు, అది అతని వ్యక్తిగత విషయం. నేరస్తులు తమ పార్టీ పేరు చెప్పుకోవడానికి మేము సహించం, మంచి పని చేయాలి కానీ నేరం చేసి ఇలా పార్టీ పరువు తీయడం మేము ఒప్పుకోం, అతనికి మాకు సంబంధమే లేదని చెప్పారు. అయితే గతంలో పనిచేశాడని కూడా చెప్పుకొచ్చారు. మరోవైపు టీడీపీ అనుబంధ సోషల్ మీడియా సంస్థలు ఏకిపారేశాయి.
దీంతో తమకు సదరు ఎన్ఆర్ఐ వెంకటేష్ రెడ్డికి సంబంధమే లేదు, ఇప్పటికే పార్టీ నుంచి సస్పెండ్ చేశాం, టీడీపీ కార్యకర్తలు నేరాలు చేస్తే చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకుంటారా అంటూ ప్రశ్నించారు. అయితే వెంకటేష్ రెడ్డికి కాలనీలో మంచి పేరే ఉందని పోలీసులు తెలియజేశారు. 35 ఏళ్ల వెంకటేష్ చుట్టుపక్కల వారితో సరదాగా క్రికెట్ ఆడతాడు, ఫ్యామిలీస్తో కలిసిపోతాడు. ఇతనికి IT వ్యాపారాలున్నాయి. అతని భార్య కూడా IT కంపెనీలు పెట్టినట్లు మాకు తెలిసింది. ఇతనికి అమెరికాలో చాలా ఆస్తులున్నాయి. ఇతను ఏపీలోని ధనవంతుల రాజకీయ కుటుంబం నుంచి వచ్చినట్లు చెప్పుకున్నాడు. అలాగే బాధితుడు సైతం venkatesh reddy పలుకుబడి గురించి కూడా చెప్పాడు. మా దేశం గురించి ఇలా చెప్పుకోవడం నాకు సిగ్గుచేటుగా ఉంది, కానీ నిజం చెబుతాను, ఈ వెంకటేష్కు ఏపీలో పలుకుబడి ఉంది. మా దగ్గర నాయకులు హత్య చేసినా తప్పించుకుంటారు, కోర్టు వరకు రానివ్వరు, వచ్చినా కోర్టులో వాయిదాలు తీసుకుంటారు, అది ఎప్పటికీ రుజువు కాదు. అందుకే నాకు భయమేసి నేను వెంకటేష్ నుంచి తప్పించుకోలేదు. అక్కడ నాకు కుటుంబం ఉంది, ఇక్కడ నేనేమైనా చేస్తే వారిని అక్కడ ఏం చేస్తారని భయపడ్డాను, వారి బాగోగుల గురించి ఆలోచించానని చెప్పినట్లు పోలీసులు ఛార్జ్షీట్లో చెప్పుకొచ్చారు. ఇక సెయింట్ లూయిస్ టుడే పేపర్లో అయితే మన ముగ్గురు నేరగాళ్ల గురించి డీటెయిల్స్ రిపోర్ట్ రాసుకొచ్చారు. ప్రస్తుతానికి టార్చర్ నుంచి హత్యాయత్నం వరకు, అక్రమ మనుషుల రవాణా నుంచి ఫేక్ డాక్యుమెంట్స్ వరకు నేరాలను ఎదుర్కొంటున్నారు ఈ ముగ్గురు వ్యక్తులు. అయితే venkatesh reddy 2014లో మిస్సోరీలో కంపెనీ రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ తర్వాత భార్యతో కలిసి పలు కంపెనీలు పెట్టాడు. అంతేకాదు non profit company I workout అనే సంస్థ కూడా రిజిస్ట్రేషన్ చేశారట. 2016లో ఓ రెస్టారెంట్ ను కూడా చెస్టర్ఫీల్డ్ లో ఏర్పాటు చేశాడు. అబ్జల్యూట్ ఇండియన్ BBQ wish grill ను ఏర్పాటు చేశాడు. కబాబ్స్, బిర్యానీతో పాటు కూరలు, ఇండియన్ స్పెషల్ కర్రీస్ కు ఈ రెస్టారెంట్ పెట్టింది పేరు. తర్వాత దీనిని మూసేసి IT consulting కంపెనీగా మార్చారు. అంతేకాదు ఒక నకిలీ ఆర్మీ డ్రెస్ కూడా వెంకటేష్ పేరు మీద ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే చుట్టుపక్కల వారెవరో కూడా venkatesh reddy ఇంట్లోకి వెళ్ళలేదట. ఎందుకంటే ఇంటికి దూరం నుంచే ప్రైవేట్ ప్రాపర్టీ, నో ట్రెస్ పాసింగ్ బోర్డులను పెట్టారని అమెరికన్ నైబర్స్ పోలీసులకు, మీడియాకు చెప్పారు. అయితే ఈ వెంకటేష్ తో పాటు మరో ఇద్దరు కూడా కనీసం వేరే వారితో నవ్వడం కూడా చేసేవారు కాదట. వారి సంప్రదాయం అలా ఉంటుందేమో అనుకున్నారట. కానీ పాపం ఓ యువకుడిని ఇలా కిడ్నాప్ చేస్తారని ఊహించలేదన్నారు స్థానికులు. అయితే ఆ చుట్టుపక్కల వారిని మాత్రం venkatesh reddy సహా ఎవరూ కూడా తమనైతే ఇబ్బంది పెట్టలేదు, అందుకే అనుమానించలేదని పక్కింటి వ్యక్తి పోలీసులకు తెలిపాడు. మొత్తం మీద సదరు యువకుడు ఇంకా పోలీసుల రక్షణలోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక ఈ ముగ్గురిని జైలుకు తరలించారు పోలీసులు. మరో నెలలో వీరికి ఒక 30 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడుతుందని చెబుతున్నారు. అలా దేశం పరువును కూరలా వండి మన తెలుగువారి పరువును కూడా నేలకేసి కొట్టారు ఈ నేరస్తులు. పైగా ఏపీలో వైఎస్ జగన్కు దగ్గర బంధువులని చెప్పుకోవడం మరింత సిగ్గుచేటు. మరి వీడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.